ఈరోజు అడుగుతున్నా, నువ్వు కలిగి ఉన్న భయం ఏమిటి? ప్రాముఖ్యంగా ఒకవేళ నువ్వు భయం చేత నింపబడినట్లయితే బైబిల్ సెలవిస్తుంది. తిమోతికి రాసిన పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనంలో, దేవుడు మనకు పిరికితనపు ఆత్మను ఇవ్వలేదు కానీ ప్రేమయు శక్తియు ఇంద్రియ నిగ్రహము కలిగిన ఆత్మనిచ్చాడు. తెలుగులో శక్తి అని ఉంది కదా, ఇంగ్లీష్లో God did not give us the spirit of fear but of power. శక్తి కలిగిన వాడు ధైర్యంగా ఉంటాడు. పిరికి వాళ్ళు పరలోకానికి వెళ్ళరు. దేవుడు మనకు పిరికితనపు ఆత్మనివ్వలేదు, శక్తి కలిగిన ధైర్యాన్ని ఇచ్చే ఆత్మనిచ్చాడు, ప్రేమ కలిగిన ఆత్మనిచ్చాడు, ఇంద్రియ నిగ్రహములు కలిగిన ఆత్మనిచ్చాడు. ఎప్పుడైతే నువ్వు భయపడతావో ఆ భయం నీకు సాధారణంగా ఆరోగ్యానికి హాని చేస్తుంది. ఈరోజు అనేక మంది జీవితాల్లో ఉన్నటువంటి అనారోగ్యానికి ప్రధాన కారణం చెప్పమంటారా? శరీర సంబంధమైనటువంటి రోగం కాదది. 75% నుంచి 80% రోగాలకు ప్రధాన కారణం మానసిక రోగం. అనగా ఒక విధమైన భయం, చచ్చిపోతానేమో, ఈ రోగం కుదరదేమో, ఈ రోగం నన్ను చంపేయడానికే వచ్చిందేమో, ఇక నాకు రోజులు దగ్గర పడినాయేమో, రాక రాక ఈ రోగం వచ్చిందేమిటి, నేను చేసిన పాపానికి దేవుడు శిక్షగా ఈ రోగాన్ని నాకు విధించాడేమో. రకరకాల భయాలు ఏం చేస్తాయో తెలుసా? మానసికంగా నిన్ను కృంగతీస్తాయి, ఫలితంగా ఆరోగ్యానికి హాని చేస్తాయి.